ఆరాధనలో చేతులు ఎత్తితే మన శరీరం, ఆత్మ కొత్తగా మారుతుందని మీకు తెలుసా? ఎందుకు చాలా మంది ప్రార్థనలో చేతులు ఎత్తుతారో ఎప్పుడైనా ఆలోచించారా? ఇది కేవలం ఒక చిహ్నం కాదు. ఈ చిన్న చర్యలో గొప్ప శక్తి ఉంది. శాస్త్రం చెబుతోంది, ఇది రక్త ప్రసరణను మెరుగుపరుస్తుంది, హృదయాన్ని బలపరుస్తుంది. ఇది వాపును తగ్గిస్తుంది, మీ శ్వాసను వెంటనే ప్రశాంతం చేస్తుంది. మీ లింఫాటిక్ వ్యవస్థ కొత్తగా పనిచేస్తుంది, మీ శరీరం సహజంగా పునరుద్ధరించబడుతుంది. కానీ శాస్త్రం కంటే ఎక్కువగా ఇందులో ఆధ్యాత్మిక రహస్యము ఉంది. గ్రంథాల్లో చేతులు ఎత్తడం అనేది లొంగుబాటు, స్తుతి, దేవునిపై విశ్వాసానికి సూచన. మోషే చేతులు ఎత్తినప్పుడు ఇశ్రాయేలు యుద్ధంలో విజయాన్ని పొందింది. అతని చేతులు దిగిపోతే శత్రువు బలంగా మారేవాడు. ఇది మనకు గుర్తు చేస్తుంది, మనం దేవునికి లొంగితేనే విజయం వస్తుంది. మీరు భారంగా అనిపించినప్పుడు చేతులు ఎత్తి లోతుగా శ్వాసించి దేవునికి లొంగిపోండి. ఆ చిన్న లొంగుబాటు చర్యలోనే మీ విజయము ఎదురు చూస్తుండవచ్చు. ఇది Faith and Hope AJ channel. ఈ సత్యాన్ని పంచుకోండి. దేవునితో విజయములో నడవండి.